Hi friends, కాంగ్రెస్లో వైసీపీ విలీనమవుతుందట. మరి అది ఎప్పుడో చూద్దాం. త్వరలోనే రాష్ట్రంలో వైసీపీ పూర్తిగా కనుమరుగు అవుతోంది అంటూ బీజేపీ ఎమ్మెల్యే సంచలన కామెంట్స్ చేశారు. వైసీపీ అధినేత జగన్ పార్టీని మరో పార్టీలో విలీనం చేయబోతున్నారని ఆయన ఆరోపించారు. తాజాగా జరిగిన ఏపీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైందని మనందరికీ తెలుసు. కూటమికి భారీగా నూట అరవై నాలుగు సీట్లు రాగా వైసీపీకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే పరిమితమైంది. Why not one seventy five అంటూ ప్రచారం చేసుకున్న వైసీపీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. వైసీపీ ఓటమికి పార్టీ ముఖ్య నేతల మాట తీరు, ప్రవర్తనే కారణమంటూ రకరకాల ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆ పార్టీ నేతలపై టీడీపీ, జనసేన, బీజేపీపై రకరకాల కామెంట్స్ చేశారు. అయితే కూటమి అధికారంలోకి రావడంతో వారిపై ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉండటంతో వారు పార్టీ ఆలోచనలో ఉన్నట్టు రకరకాల ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా పెద్దిరెడ్డి కుటుంబం కూడా బీజేపీలో చేరబోతోందంటూ రూమర్స్ వచ్చాయి. అయితే ఈ నేపథ్యంలో బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ప్రభుత్వానికి రాష్ట్రంలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో మాజీ సీఎం జగన్ పక్కచూపులు చూస్తున్నారంటూ వెల్లడించారు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ దిక్కులేని పరిస్థితుల్లో తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తున్నారంటూ ప్రచారం జరుగుతోంది. ఈ విధంగా బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో చేరటం కోసమే జగన్ బెంగళూరు వెళ్లారని, అక్కడ డీకే శివకుమార్తో భేటీ అయ్యారని అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనంపై జగన్ శివకుమార్ ముందు కీలక విజ్ఞప్తి చేశారని చెప్పి తెలుస్తోంది. తన చెల్లెలు వైఎస్ షర్మిలను కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తను పార్టీని విలీనం చేయడానికి సిద్ధమని జగన్ చెప్పారట. మరి ఇది ఎంతవరకు నిజమో చూద్దాం friends. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram T V.